కేవలం ముస్లిం మైనార్టీ వర్గాలను సంతుష్టీకరణ చేసి ముస్లిం పర్సనల్ లా బోర్డు, ముస్లిం waqfbord రకరకాలుగా వారికి కొన్ని ప్రత్యేక హక్కులు కల్పించి వారిని ఈ దేశానికి అల్లుళ్ళుగా తయారు చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 ప్రకారము భారతీయులందరూ కూడా చట్టం ముందు లింగము, కులము, మతము, ప్రాంతము, భాష, జన్మస్థలాన్ని బట్టి ఎటువంటి వివక్ష లేదు. రాజ్యాంగం ముందు అందరు సమానమే, చట్టం ముందు అందరు సమానమే అని చెప్తుంది. కానీ నిజంగా వాస్తవాన్ని గమనిస్తే కొద్ది మందికి మతం ఆధారంగా కొన్ని ప్రత్యేక అధికారాలను కల్పించిండ్రు. ఎవరు కల్పించిండ్రు? మరి ఆనాడు భారత రాజ్యాంగ రచన రచించినటువంటి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఎటువంటి అది లేదు, దాని ప్రకారం అందరు సమానమే. కానీ రాను రాను స్వార్థపూరిత రాజకీయ ప్రయోజనాల కోసము కేవలం ముస్లిం మైనార్టీ వర్గాలను సంతుష్టీకరణ చేసి వారిని సంతృప్తి పరచడానికి ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడుతూ ముస్లిం పర్సనల్ లా బోర్డు, అలాగే ముస్లిం waqfbord, ఇలా రకరకాలుగా వారికి కొన్ని ప్రత్యేక హక్కులు కల్పించి వారిని ఈ దేశానికి అల్లుళ్ళుగా తయారు చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు ఏం జరుగుతుంది దేశంలో? వాస్తవానికి waqfbord చేస్తున్నటువంటి ఆకృత్యాలు అన్నీ ఇన్ని కావు. సుమారు 8 లక్షల పైచిలుకు ఎకరాల భూమి waqfbord దగ్గర ఉంది. ఎక్కడికి వెళ్ళి వచ్చింది ఈ పొలము? ఇలా ఆర్మీ, రైల్వే తర్వాత భారతదేశంలో మూడవ అతిపెద్ద వ్యవస్థ. మరి ఇది భారత రాజ్యాంగ పరిధిలోకి రాదా? కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు, భారత రాజ్యాంగానికి లోబడిన స్వయం ప్రతిపత్తి గల సంస్థలు అంటే waqfbord అంట. లోబడి స్వయం ప్రతిపత్తి ఎట్టున్నారా దుర్మార్గులారా? మీరు ఏం చదువుకున్నారు, ఎందుకు చదువుకున్నారు? ఇలా దేవాలయాల భూములను పేదలకు పంచాలని ఒక పక్క అంటుంటారు. మరి ఇలా waqfbord రూపంలో సుమారు 8 లక్షల పైచిలుకు ఎకరాలు ఉంటే పేదలకు పంచొద్దా? ఏమన్నా ఇస్లాం మతానికి భారత రాజ్యాంగంలో ఏమైనా ప్రత్యేక హక్కులు పొందుపరచడానికి కారణమేంది? అసలు భారత రాజ్యాంగాన్ని ఆనాడు ముస్లిం లీగ్ మొహమ్మద్ అలీ జిన్నా బాయ్కాట్ చేసింది కదా, మరి ఆ ప్రత్యేక హక్కులు పెట్టడానికి కారణమేంది? ఈ కాంగ్రెస్ పార్టీ కుహానా లౌకికవాదం పేరు మీద ఇలా హిందువులను నపుంసకులుగా తయారు చేసి అసలు దేశంలో తమ మీద ఎటువంటి దాడి జరుగుతుందో తెలుసుకోకుండా చేసింది. దయచేసి ఈ వీడియో చేస్తున్న ప్రతి మిత్రుడు ఆలోచించవలసిన అవసరం ఉంది.
ఈ waqfbord ఇలాగే కొనసాగితే, ఒకవేళ waqfbord వాళ్ళు వచ్చి నైట్ ముందర బోర్డు పెట్టేసి waqfbord అంటే నేను కోర్టు చుట్టూ తిరగాలి, కోర్టు కూడా అధికారం లేదు, కొన్ని ప్రత్యేక హక్కులు ఉన్నాయి. కాబట్టి ఈ భారతదేశంలో కత్తి పట్టకుండా బాంబు లేకుండా హిందువుల మీద జరుగుతున్న దాడిని గమనించకపోతే మీరు రాబోయే తరాలకు భయంకరమైన చారిత్రక తప్పిదం చేసిన వారు అవుతారు. కాబట్టి మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. కుహానా కమ్యూనిస్టులు కావచ్చు, ఈ హేతువాదులు కావచ్చు, వీళ్ళెవ్వరు కూడా waqfbord జోలికి వెళ్ళరు. భారత రాజ్యాంగం ముందు అందరు సమానమే. ఈ భారత రాజ్యాంగం మాకు శిరోధార్యం చిలక పలుకు వాళ్ళకి చాలా మంది ఎలా ఎందుకు ఎలా చట్టం ముందు ముస్లింలను, క్రైస్తవులను ప్రత్యేకంగా చూస్తున్నారు? మరి ఈ హిందువులకు హక్కులు లేవా? ఎందుకు వారు మరి హిందూ దేవాలయాల చట్టాన్ని ప్రభుత్వం నుంచి వదిలేయండి, వదిలేసి ప్రత్యేకంగా వారికి కూడా ఒక బోర్డు ఏర్పాటు చేయండి. హిందూ దేవాలయాల మీద పడి ప్రభుత్వాలు దొబ్బితుంటూ హిందువులకు కాకుండా తీసుకొని ప్రభుత్వాలు కాపాడుకుంటారు. చర్చి నుంచి ఒక రూపాయి తీసుకోరు, మసీదు నుంచి ఒక రూపాయి తీసుకోరు, వారు ప్రత్యేకంగా ఇట్లా భూములు అట్లా పెడతారు. కాబట్టి ఇప్పటికైనా నేను డిమాండ్ చేస్తున్నాను, ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి నుంచి waqfbord చట్టాన్ని ఉన్నపలంగా రద్దు చేసి ఆ భూమిని అంతటి కూడా పేద దళితులకు, పేద అన్ని కులాలకు పంచాలని డిమాండ్ చేస్తున్నాను.